అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అన్నీ ఉచితమే. మీకు కావలసిన ఇంటిని కావలసిన రీతిలో ప్రభుత్వమే కట్టిస్తుంది. అది కూడా ఉచితంగా. అర్జెంటుగా ఏదైనా ఇల్లు కొనుక్కోవడానికి కూడా అవసరమైన డబ్బు కూడా ప్రభుత్వమే ఇస్తుంది. అంతా ఇంతా కాదు, దాదాపు తొంభై నాలుగు లక్షల రూపాయలు ఉచితంగా ఇస్తుంది. ఉత్తర ఇటలీలోని ట్రెంటినో ప్రాంత గ్రామాల్లో స్థిరపడాలనుకునే వారికి ఒక లక్ష యూరోలు అంటే సుమారు తొంభై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు అక్కడి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. ఎందుకంటే అక్కడ గ్రామాల్లో ప్రజలు పట్టణాలకు వెళ్ళిపోతుండటంతో ప్రస్తుతం అక్కడ అన్ని పాడుబడిన ఇళ్లే కనిపిస్తున్నాయి తప్ప జనాలు ఎవరూ లేరు. దీంతో ఇప్పుడు ఆ గ్రామాలన్నీ జనాభా తగ్గిపోయి ఆర్థికంగా, సామాజికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇలా దాదాపు ముప్పై మూడు గ్రామాలు ఉన్నాయి. అందుకే ఈ సమస్యను పరిష్కరించడానికి ఇటలీ ప్రభుత్వం ఆ గ్రామాల్లో స్థిరపడాలనుకునే వారికి ఈ నజరానా ప్రకటించింది. ఈ డబ్బును వారు కేవలం అక్కడ ఉండే ఇల్లు కొనుక్కోవడానికి లేదా మరమ్మతులకు మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అయితే నలభై ఐదేళ్ల లోపు ఉన్న ఇటలీ వాసులతో పాటు విదేశాల్లో ఉన్న ఇటలీ వాసులకు మాత్రమే ఇది దీనికి అర్హులు.